దానికి పెట్టేసి దీనికి దీనికి రబ్ చేస్తారు ఫౌండేషన్.
అంతా ఈ ఎన్ని గ్రాములు? Four fifty grams. ఇది హీట్ చేసి
దీంట్లో కెమికల్.
రెండు వేల ఐదులో Patharlapadu X road and Atmakur S P S లిమిట్స్లో ఆ, పత్తి విత్తనాలు, నకిలీ పత్తి విత్తనాలు ట్రాన్స్పోర్ట్ చేస్తుండగా ఆ, వెహికల్ చెకింగ్లో భాగంగా ఒక నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళను ఆ, రిమాండ్ కూడా తరలించడం జరిగింది. అందులో భాగంగానే ఫర్దర్ ఇన్ ఇన్వెస్టిగేషన్లో ఆ, పరారీలో ఉన్న ఒక ఇద్దరు నిందితులు ఈ కేసుకు సంబంధించి సాంబశివరావు అండ్ నరసింహులు. ఈ సాంబశివరావు అనే సాంబశివరావు అరుణోదయ సీడ్స్ దానికి మేనేజింగ్ డైరెక్టర్ అండ్ చైర్మన్గా కొనసాగుతున్నాడు. తర్వాత నరసింహులు ఏదైతే ట్రాన్స్పోర్ట్ విత్తనాలు ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్, బొలెరో వెహికల్కు డ్రైవర్గా వ్యవహరించడం జరుగుతుంది. ఇతను ఎక్కడ ట్రాన్స్పోర్ట్ కావాలంటే అక్కడికి వాటిని లోడ్ చేసుకొని పోయి అక్కడ డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఇన్ఫర్మేషన్లో భాగంగా morning early morning five ఓ క్లాక్కు మన ఈ ఈ వీళ్ళిద్దరిని కూడా, సాంబశివరావు అండ్ నరసింహుల్ని, ఆ, వీళ్ళిద్దరి కస్టడీ తీసుకోవడం జరిగింది. మరియు వా- వాళ్ళతో వాటితో పాటుగా, వాళ్ళిద్దరితో పాటుగా కొన్ని సీజ్ చేసిన వస్తువులు, పత్తి విత్తనాలకు కలర్ చేసే మిషన్స్, తర్వాత వేయింగ్ మిషన్లు, ప్యాకింగ్ హీట్ మిషన్ అండ్ ఖాళీ పాకెట్స్, తర్వాత అరుణోదయ కంపెనీకి సంబంధించిన లూజ్ షీట్స్, తర్వాత బొలెరో వాహనం, తర్వాత రెండు సెల్ ఫోన్లను సీజ్ చేయడం జ- జరిగింది. వీళ్ళు ఫర్దర్గా ఎంక్వైరీలో వాళ్ళు నకిలీ పత్తి విత్తనాలను తయారు చేసి అవసరం ఉన్న వ్యక్తులకు సరఫరా చేస్తున్నట్లుగా మనకు పరిశ ఇన్వెస్టిగేషన్లో తేలింది. వాళ్ళు చేసిన తప్పును ఒప్పుకోవడం వల్ల వాళ్ళని అరెస్ట్ చేసి తదుపరి విచారణ నిమిత్తము రిమాండ్కు తరలించడం జరుగుతుంది. తొమ్మిది ఆరు ఇరవై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో అంటే ఆ రోజు మనం ముప్పై తొమ్మిది బ్యాగ్స్ను మొత్తం కూడా అప్పుడు సీజ్ చేయడం జరిగింది. దాని మొత్తం అమౌంట్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ ఖరీదు చేసే పత్తి విత్తనాలు అప్పుడు ఆ రోజు స్వాధీనం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మిగతా ఇద్దరిని కూడా కస్టడీ తీసుకోవడం జరిగింది. ఈసారి ఎక్కువగా ఆ తయారీ చేసే యంత్రాలను మరి ప్యాకింగ్ చేసే కవర్స్ను వాటిని పెద్ద మొత్తంలో అది చేసుకో స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్కు వాడే బొలోరో వాహనాన్ని కూడా ఈరోజు సీజ్ చేయడం జరిగింది.
గతంలో వీళ్ళ మీద ఏమైనా కేసు?
గతంలో ఇప్పటివరకు తెలిసిన ప్రకారం అయితే లేదు. తదుపరి పరిశోధన ఇన్వెస్టిగేషన్లో ఏమైనా కేసులు ఉంటే అవి కూడా పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది.